ఆ వాటర్ ఫాల్ ఓ కన్నతల్లి గుండె కోత. ఇప్పటికీ రాత్రిళ్ళు అక్కడకు వెళ్ళాలంటే హడలిపోవాల్సిందే. కొన్ని పుకార్లు ఎంతగా భయపెడతాయంటే తరాలు మారినా ఆ భయం వెన్నాడుతూనే ఉంటుంది. ఎందువల్ల అనేది అర్థం కాని మిస్టరీలా ఉండిపోతుంది. తెలుసుకుందామంటే కల్పిత భయం నీడలా తెలియకుండా భయాలను కలగజేస్తుంది. అలా నేటికి అంతు చిక్కని మిస్టరీలా మిగిలిపోయిన వాటర్ ఫాల్ గాథ ఇది. ఇప్పటికీ ఆ వాటర్ ఫాల్ వద్దకు రాత్రులు వెళ్ళాలంటే హడలే. అది మేఘాలయలోని రంజిత్ అనే ఒక చిన్న గ్రామం. ఇది లికాయి అనే స్త్రీ కథ. యుక్త వయసులో పెళ్లి చేసి పంపించారు తల్లిదండ్రులు. ఆ బంధానికి ప్రతీకగా ఆమెకు అందమైన ఆడపిల్ల పుట్టింది. అయితే కొన్ని రోజులకే అనుకోని విషాదం ఆమె జీవితాన్ని మోడుగా మార్చింది. విధి ఆడిన ఆటలో భర్తను కోల్పోయింది. ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని పెంచడం ఆమెకు కష్టమైంది. దాంతో లిఖాయి మళ్ళీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. కొన్ని నెలలకు తన జీవితం గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తిని ఎన్నుకొని రెండో పెళ్లి చేసుకుంది. రోజులు సంతోషంగా గడుస్తున్నాయి. రెండో భర్త తనపై చూపించే ప్రేమకు ప్రతిరోజు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకునేది లిఖాయి. ఒకరోజు అతడు ఆమెకు మాంసం కూర వండి పెట్టాడు. ఆనందంతో కడుపు నిండా తినేసింది. తిన్న వెంటనే తమలపాకులు ఒక్క వేసుకుని తృప్తిగా తేంచాలి అనుకుంది. కానీ తమలపాకుల పక్కనే రక్తం ఓడుతున్న చిన్న వేలు ఆమెను భయపెట్టింది. అది తన కూతురుదని గుర్తించి నిర్ఘాంతపోయింది. కాసేపటికే మరో ఘోరం ఆమెకు అర్థమైంది. తాను తిన్నది మాంసం కూర కాదని, తన కూతురి శరీరాన్ని అని గ్రహించి పిచ్చిదానిలా కేకలు పెట్టింది. తన రెండవ భర్త ఇంతటి ఘోరానికి ఒడికట్టాడని తెలిసి వాకిట్లో కూలబడి పొట్టను బాదుకుంటూ పెద్ద పెద్దగా ఏడ్చింది. ఆ కఠోర సత్యాన్ని జీర్ణించుకోలేక సమీపంలో జలపాతం దగ్గరకు పరుగులు పెట్టి అందులో దూకేసింది. ఈ విషాద గాథ మేఘాలయలోని నోఖా లిఖాయ్ వాటర్ ఫాల్స్ ముందుండే పెద్ద బోర్డు మీద ఓ పురాణ గాథలా కనిపిస్తుంది. ఈ ఉదాంతం తెలిసిన వాళ్ళంతా ఆ జలపాతం ఓ కన్న తల్లి గుండెకోత అని భావిస్తుంటారు. స్థానికుల్లో చాలా మంది మాత్రం రాత్రిపూట ఇక్కడికి వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. లిఖాయి ఆత్మగా మారి ఆ సమీపంలోనే తిరుగుతోందని, తన బిడ్డను వెతుక్కుంటోందని నమ్మే వాళ్ళంతా ఈ కథను హారర్ టచ్ ఇచ్చి మరింత మందిని వణికిస్తుంటారు. అయితే లిఖాయి నిజంగానే ఆత్మగా మారిందా? లిఖాయి వ్యధ సరిగ్గా ఏ కాలంలో జరిగింది? ఆమె రెండో భర్త ఏమయ్యాడు? లాంటి వివరాలేమీ తెలియవు. అందుకే వాటర్ ఫాల్స్ వెనుకనున్న ఈ గాథ నేటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఇలాంటి real facts and interesting news తెలుసుకోవడానికి ప్లీజ్ ఫాలో my channel. ఇంతకి నోఖాలిఖాయ్ అంటే అర్థమేంటో తెలుసా? Jump of Likhai. It's me Anil signing off.